అవ్వయ్య గర్భాన కొడుకులు లేకున్నా కన్న బిడ్డలుంటే అవ్వయ్య మంచాల పడ్డనాడు మా అవ్వ మంచాల పడ్డది, మా నాన్న మంచంలో పడ్డడా అని గిద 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 ఉరికొచ్చినాదా. అవ్వయ్యను లేవనెత్తి వంపుల్లో తీసుకుపోయి అవ్వకు స్నానం పోసి బాబుకు తానం పోసి అవ్వయ్యకు బట్ట కడతారు ఆడవిల్లలయ్యా. అవ్వయ్యకు బట్ట కట్టినాక అవ్వ నీకు ఆకలైతుందా, ఓ బాబు నీకు ఆకలైతుందా నానా అని సారడన్ని బియ్యం ఉడికిచ్చి అవ్వయ్య కన్నందిని పెడతారు ఆత్మకల్ల బిడ్డలు నాదా. అన్నందిన పెట్టినాక ఓ బిడ్డ మాకు అన్నం తిన అంటే తెచ్చిన పండు ఫలాలు అవ్వయ్య తినబెట్టి అమ్మో నేను పొద్దుగాల వచ్చింది అవ్వ, నాకు పొద్దు పోతుంది అవ్వయ్య, నా ఇంటికి నేను పోతాన్నా అని అవ్వయ్యను మళ్ళా మంచంలో కూర్చుండబెట్టి కన్న బిడ్డలు ఆకిట్లోకి వెళ్ళి పోతా అంటే పోయే బిడ్డను కళ్ళ చూసి ఓ బిడ్డ రచ్చిన మాకు తానం పోసినవే బిడ్డ, మాకు బట్ట కట్టినవు, మాకు అన్నం తినబెట్టినవు బిడ్డ, నీ ఇంటికి నువ్వు పోతానంటాను బిడ్డ, నువ్వు మళ్ళీ నడస్తావే నా బిడ్డ,
మళ్ళీ నా బిడ్డ
మమ్మూల చూసిపోతావు.
అమరాలు చూసిపోతావేనా
మంచాల ఉన్న కాడ తల్లిదండ్రులు
మంచంలో ఉన్న కాడ తల్లిదండ్రులు
బిడ్డ పోతాంట చూడు తల్లులారా.
బిడ్డ పోతంటే చూడు తల్లులారా.
అమ్మా నీ ఆకిలన్నీ వెళ్ళిందా అవ్వా, నీ గలవన్న దాటిన్నా మళ్ళీ ఎప్పుడు వత్తవే బిడ్డ అంటాడు. అవ్వా ఎందుకే అంటే ఓ బిడ్డ ఎందుకో కాదే అవ్వా, నువ్వు మళ్ళా వచ్చేదాకా మళ్ళా వచ్చేదాకా నేను బతుకుతానో బిడ్డ,
మళ్ళా వచ్చేదాకా మళ్ళా వచ్చేదాకా బతుకుతారో బిడ్డ,
నేను చచ్చిపోతాను బిడ్డ, మంచంలో ఉండు
చచ్చిపోతార బిడ్డ మంచంలో ఉండి
మంచంలో ఉన్న కాడమ్మా నువ్వు వచ్చేదాకా నేను బతుకుతానో చచ్చిపోతానో బిడ్డ అంటే అమలార చూడుండ్రి ఏ బిడ్డ ఓపుది అవుతుంది. గిద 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 అమ్మ దగ్గర గురికొచ్చి ఓ అవ్వా రావే అవ్వా, నన్ను కన్నా తల్లి ఈ బిడ్డ పోతుందంటే అవ్వా నీ కడుపులా అవ్వా నీకు గింత సోదా ఉందా?
అవరారే అవ్వా నన్ను కన్నా తల్లి బిడ్డ పోతుందంటే నీ కడుపులా అవ్వా గీత సోదా ఉందా?
అవ్వలార చూడుండ్రి అప్పటికిప్పటికి అన్నారు 66 రోగాల మందు ఉంటే మనిషికి కానీ మనాదికి ఎప్పుడు మందు ఉండదు. అవ్వ నేను వేనాక నా బిడ్డ వేంది నా బిడ్డ వేందని మీరు మనాది పెట్టుకొని అమ్మో అవ్వా మీరు చచ్చిపోతే ఇవ్వాలుండి పడికే నేను ఇవ్వాలింటి కత్తు
మీరు చచ్చిపోతే ఎవరుండే బడిగే ఎవరింటి కత్తు
బాధ చిన్నాడే బాపుండాలే. కాలు ముళ్ళిరి కట్టగాలం వచ్చినప్పుడే ఆడపిల్లలకు అవ్వాది కత్తది, అయ్యాది కత్తడు, దేవుడు ఆది కత్తడు. బిడ్డ పండుగ వచ్చిన్నాడు, పాప వచ్చిన్నాడే అవ్వా. ఆడపిల్లలు అవ్వ దగ్గరికి వచ్చి అవ్వ నాకు 10 ఎకరాల భూమి కావాలి అవ్వ అని ఏ బిడ్డ అడుగు తల్లులారా. బతుకమ్మ పండుగ నాడు ఆడపిల్లలు అవ్వ దగ్గరికి వచ్చి అవ్వ కాదు
అవగాదోలాని అవగాదోలాని అవబట్టాలని నా దగ్గరికి వచ్చి
నా అవ్వ బట్టాలని అవ్వ దగ్గరికి వచ్చి అవ్వ నాకు గాజులు ఎప్పుడు కొనిస్తే, అవ్వ నాకు బట్టలు ఎప్పుడు పట్టిస్తే అవ్వ అంటే, ఓ బిడ్డ నేనున్నంతసేపు నా ఇంటికి రావే బిడ్డ, నేను చచ్చిపోయినాక నువ్వు వచ్చే చూస్తానా పోయే చూస్తానా అంటే బిడ్డలు అవ్వ దగ్గర గురికొస్తారే అయ్యా. అవ్వలేనోళ్ళ బాధ చూస్తలేమా, అయ్యలేనోళ్ళ బాధ చూస్తలేమా నాయన.
ఏ
ఇవాళ అవ్వ చచ్చిపోతే కన్న బిడ్డలు ఉంటే ఏడు వాడల ఉంటే ఏడుచుకుంటా ఊరికి వస్తారు ఆడపిల్లలు నాదో. ఇవాళ చక్కని గ్రామం కాదారిగూడెం గ్రామముల ఆత్మగల్ల గాలి రాజవ్వ చచ్చిపోతే గాలి రాజవ్వ ఇద్దరు కొడుకుల కన్నది, ఒక్క బిడ్డను కన్నది. ఇద్దరు కొడుకులల్లా ఒక్క కొడుకును దాచుకున్నది, ఒక్క బిడ్డను దాచుకున్నది. రాజవ్వ ప్రాణం పోంగా ఆ తల్లికి ఆ ఇంటికి పెద్ద కొడుకు ఒరి కొడక పరశురాములు
నా కళ్ళ ముందు నువ్వు వెళ్ళిపోతే ఏడబోతివి కొడక,
రాజ్యం పోది కొడక,
రాజబోతివి కొడక,
ఓరి పెద్ద కొడక పరశురాములు ఏడబోతి రా కొడక, నువ్వు ఇంటికి పెద్ద కొడుకు రా నాయనా. నువ్వు అవ్వంటే నీకడ లేని ప్రేమలు కాదు రా కొడక, నీకు అవ్వంటే నీకడ లేని ప్రేమలు రా కొడుకు. నువ్వు ఒక్క కాలు
ఒక్క కాలు ఇరిగి ఒక్క రెక్క ఇరిగి
నీది ఒక్క రెక్క నువ్వు మంచంలో ఉన్న కొడక నీ పిల్లలు చూసుకుందూ రా నాయన, నీ ఇద్దరు బిడ్డలు చూసుకుందూ, నీ కొడుకును చూసుకొని సంబరపడుతూ సంతోషపడుతూ రా కొడక పరశురాములు. కొడక నువ్వే నా తోవా కొడక నాకు దొరికరా అయ్యా.
నువ్వైనా తోవా నాకు దొరికరా అయ్యా.
ఓ కోడలా కోరవ్వా, ఇవాళ కనుక నేను ఇంటికి పెద్ద కోడలు కన్న బిడ్డ లెక్క చూసుకున్ననే అవ్వా, ఇవాళ నువ్వేనా తోవ నాకు దొరికింది, ఈ ఆడికి నా బాకి చేరింది, రుణబంధం ఒడిసిపోయిందా అని. ఒరి కొడక కోరయ్యా, ఇక నేను వెళ్ళిపోతాను రా కొడక, మా అవ్వలేదాని కొడక పండుగ వచ్చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు రా కొడక, నా పోటవ కాడి కచ్చి నువ్వు అవ్వాని కొడక, కొడక నన్ను వెళ్తావా నానా, కొడక కోరయ్య నేను పోతాను రా కొడక, నా బాకి తేరింది రా కొడక, మీ అన్నున్న కాడ నేను ఇల్లు కట్టుకున్నారా కొడుకు, నేను పోతానా నన్న నా కొడక రానని నేనంటే రమ్మని ఎవరు పిలిసిర్రు.
ఓడోగాడి కచ్చి అమ్మాయి కొడక నన్ను వింతవనానా
ఓ కోడలా లక్ష్మి నేను పోతానా కోడలా, నువ్వన్న ఊదినంగా అత్త అది కత్తే మా అత్తమ్మ బుక్కని పక్కకు పెట్టి అన్నం తింటావా కోడలా, ఇక నేను వెళ్ళిపోతాను కోడల, నా బాకి తేరింది, నా రుణ బంధం ఒడిసిపోయింది, ఇవి అడిగిన పండు ఒడిసింది.
అన్నము దీనంగా అత్తాది కత్తే
ఓ బిడ్డనే రాజవ్వ, నా ఇద్దరు కొడుకుల తోడా నాకొక్క బిడ్డ
బిడ్డనే రాజవ్వ, ఇద్దరి కొడుకుల తోడా ఒక బిడ్డవు అని ఒళ్ళు పెట్టుకొని నిన్ను చదువుకున్నా
నిన్ను పెట్టుకోని బిడ్డ నిన్ను చదువుకున్నా. ఓ బిడ్డ నువ్వంటే నాకెడ లేని ప్రేమలుండే ఎడలేని భ్రమలుంటేనే అమ్మా. ఓ బిడ్డ అందుకే అంటారు అవ్వలార చూడుండ్రి, కడుపులో పుట్టినోళ్ళు కళ్ళ ముందట కన్నోళ్ళ కళ్ళ ముందట వెళ్ళిపోతే కన్నోళ్లకు కాటవాడదాకా దుఃఖే అన్నారు. ఓ బిడ్డ రాజవ్వ నువ్వేనతో బిడ్డో నాకు దొరికే అవ్వా.
వేణుతో బిడ్డ నాకు దొరికేనవ్వా
ఇవాళ మా అవ్వ చచ్చిపోయిన మతలావు బిడ్డ నీకెరికైతే సేనడక సెల కనక గిద గిద ఉరికొచ్చి నా పొడుగు తావాడి నువ్వు ఎడుతూ బిడ్డ ఆడికి బాకి తేరింది రుణబంధం ఒడిసిపోయింది.
కొడుకు తావాడి నువ్వు ఎతో బిడ్డ
అల్లుడా రాజయ్య నేను వెళ్ళిపోతాన్నాని ఇక బలగం ఎంత ఉన్నా ఇక బందుకు జరిగేనా.
బలగమెంత ఉన్నా బంధుకు జరిగేనా
ఆనాడు కనుక నేమిగా ఆత్మగల్ల రాజయ్య రాజవ్వ ప్రాణం పోతే ఇవాడికి మనవలు మనవరాళ్ళు కొడుకులు కొడుకులు కొడుకుల బిడ్డలు బిడ్డ బిడ్డలు బిడ్డల కొడుకులు చూసి ఓ మనవడా సంపద నేను వెళ్ళిపోతానా మనవడా, ఓ మనవరాల రాజవ్వ మనవరాల రేణుకవ్వ మీ బాబున్న కాడా నేను ఇల్లు కట్టుకున్నా, మా బాబమ్మ చచ్చిపోయిందని కొడుకు నా ఫోటో గాడి కత్తి మీరు బాబమ్మ అని మీరు నన్ను ఇద్దరు కొడక
బాబు ఉన్నా కాడా ఇల్లు కట్టుకున్నా ఫోటో కాడి గచ్చి బాబమ్మ అని నన్ను ఇద్దరు కొడుక.
వాడి నా బాగి వేరి దురుడ బంధం ఒడిసిపోయింది. మనవరాళ్ళు నేను వెళ్ళిపోతానా మనవడా రాజన్న, ఓ మనవరాల మనవడా ప్రశాంతు, ఇక నేను వెళ్ళిపోతాను నా బాగి తేరింది, వాడికి రుణబంధం ఒడిసిపోయింది. ఓ మనవడా సంపదు మనవరాల రాధవ్వ రేణుకవ్వ, రేపు తెల్లారినాక మీ ఇళ్ళల్లో మీరు వెళ్ళిపోతే మీ ఇంటి పక్క వంటి తల్లులు ఓ బిడ్డలారా నిన్న మొన్న కనబడపోతిరి, 10 రోజులు అవుతుంది ఎటు పోయొచ్చిర్రు బిడ్డలారా అంటే, అయ్యలారా కాదారు గూడెం కాడా మా బాబమ్మ చచ్చిపోయింది, మా బాబమ్మ పండుగ చేసేస్తారు మీరు అడిగిన
అడిగినోళ్ళతోటి అడిగినోళ్ళతోటి చెప్పుకుంటా పెడతారు, పాడుకుందామంటే గొడవని పోదాము పెట్టిపోదా ఉన్నా.
మీరు అడిగినోళ్ళతోటి మీరు చెప్పుకుంటా ఏడతారా, మీకు పాడుకుందామంటే మీకు ఓడవని పాదాము నేను పెట్టిపోతా ఉన్నా. ఓ మనవరాల రచితవ్వ, మనవడ నాగరాజు, మనవరాల మౌనికవ్వ, ఇక నేను వెళ్ళిపోతానా? మీ తల్లి ఉన్న కాడ నేను ఇల్లు కట్టుకున్న జాగ చూసుకున్న బిడ్డలారా.
ఏ
అగో చక్కనిగా రాజవ్వ సుక్కల బాలైంది. ఇవాళ మనవల వాసింది, మనవరాళ్ళ వాసి. అగో ఇద్దరు కొడుకులంటే ఒక కొడుకును దాచుకున్నా, ఒక్క బిడ్డను దాచుకున్నా. ఆ కొడుకు కోరయ్య ఉండబడికే అవ్వ బాకి తీర్చుకున్నాడు. అవ్వను ఏడవను ఏరజవ్వని. ఒరి కొడుక కోరయ్యా, నేను పోతాను రా కొడుకు, మీ అన్నల బిడ్డలు కొడుక, ఆ బిడ్డలు పైలవు నానా.
అన్నల బిడ్డల కొడక నానా.
ఎన్నడన్న వాళ్ళు మీ ఇళ్ళ కట్టే దూరం కొడితే మనసు బాధపడుతుంది రా కొడుక అని ఆత్మగల్లగా మరి రాజవ్వ ప్రాణం వెళ్ళిపోంగా ఆనాడు ఆత్మగల్లలు ఉండబడిక ధర్మంగా దానం చేసుకొని గొప్పైన పండుగలు చేసిర్రు. అందుకే అంటారు అవలారా, మానవుని జీవితం అంటే శిలకాలం ఉంటే ఒక శిల్పాలమై నేర్చేది లేదు, ఎల్లకాలం ఎలుపులమై నేర్చేది లేదు తల్లులారా. నరమానవుడు భూమి మీదకి వచ్చినప్పుడు మంచి చెడు వాడుకొని వెళ్ళిపోయే మానవ జీవి. మనిషికి ఉండేదే కనుకనేవి రెండు గర్భాలంటారు తల్లులారా. తల్లి గర్భం నుంచి చత్తడు మానవుడు, భూతల్లి గర్భంలో పోతాడు మానవుడు. ఇవాళ కనుకనేవి గా రాజవ్వకి ఇంతమంది బలగం బాంధుత్వం ఉండబడికే ధర్మంగా దానం చేసుకొని గొప్పైన పండుగలు చేసిర్రయ్యా.
ఏ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.